Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో వడ్డేపల్లి మార్కెట్, పలమనేర్ మార్కెట్, మదనపల్లి మార్కెట్ ఎలా ఉన్నాయో టమోటా ధరలు తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. ఈ మూడు మార్కెట్లలో నిన్నటి మీద ఏమైనా ధరలు పెరిగాయా లేదా తగ్గాయా, స్టాక్ ఏమైనా ఎక్కువ వచ్చిందా తక్కువ వచ్చిందా అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా వడ్డేపల్లి మార్కెట్, పలమనేరు, మదనపల్లి తెలుసుకోవచ్చు ధరలు. అలాగే ఈరోజు
ఈరోజు వచ్చిందను తారీఖు ఆదివారము, అలాగే 18వ తారీఖున జనవరి నెల 2026 సంవత్సరం. ఈ వడ్డేపల్లి మార్కెట్, మదనపల్లి మార్కెట్, పలమనేర్ ఈ మూడు మార్కెట్లు టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫస్ట్ వడ్డేపల్లి మార్కెట్ చూసుకుంటే 15 కిలోల బాక్సు, 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక 20 రూపాయల నుంచి 50 రూపాయలు, 80 రూపాయల వరకు అయితే టాప్ ధర పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 80 రూపాయల నుంచి 100, 120, 150 రూపాయలు, 180 రూపాయల వరకు అయితే టాప్ ధర పోతున్నాయి. ఇంకా సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 180 నుంచి 200, 250 రూపాయలు అయితే టాప్ ధర పోతుంది వడ్డేపల్లి మార్కెట్. ఇంకా పలమనేరు మార్కెట్ చూసుకుంటే కనుక పలమనేరు మార్కెట్ కూడా 20 రూపాయల నుంచి 50 రూపాయలు, 80 రూపాయలు, 100 రూపాయల వరకు అయితే టాప్ ధర పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 100 రూపాయల నుంచి 120, 150, 180 వరకు అయితే సెకండ్ క్వాలిటీ పోతున్నాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక 180 నుంచి 200, 220 రూపాయలు అయితే టాప్ ధర పోతున్నాయి పలమనేరు మార్కెట్. ఈరోజు టాప్ అండ్ టాప్ పలమనేరు మార్కెట్ 15 కిలోల బాక్సు 220 రూపాయలు. ఇంకా మదనపల్లి మార్కెట్ చూసుకుంటే కనుక 11 గ్రేడ్ బాక్సులు, 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టమోటా 50 రూపాయల నుంచి 100, 150 వరకు అయితే టాప్ ధర పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 150 నుంచి 200, 250, 300 వరకు అయితే టాప్ ధర పోతున్నాయి. అలాగే ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక 300 నుంచి 350, 300, 390 రూపాయలు అయితే టాప్ ధర పోతున్నాయి మదనపల్లి మార్కెట్ 11 గ్రేడ్ బాక్సులు. చూసారా ఫ్రెండ్స్, మార్కెట్ మూడు మార్కెట్లోనూ టమోటా ధరలు అనేది చాలా అంటే చాలా డౌన్ అయినాయి కదా. స్టాక్ కూడా ఎక్కువగా వచ్చింది, తర్వాత క్వాలిటీ తక్కువగా రావడం వల్ల ధరలు అనేది చాలా అంటే చాలా డౌన్ అయినాయి ఫ్రెండ్స్. ఎన్ని రోజులు పండగ వల్ల డౌన్ అయినాయి అనుకున్నాం, కానీ ఇప్పుడు పండగ అయిపోయినాక కూడా డౌన్గానే పోతుంది.